హాయ్ ఫ్రెండ్స్, appsc కి సంబంధించి కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. వాటిని మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నాను. మొదటి అప్డేట్ ఏంటంటే, మీ అందరికీ బహుశా తెలిసే ఉంటుంది, గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షని కొంతకాలానికి పొడిగించారు. కొంతకాలం అనే పదం ఎందుకు వాడాను అంటే, నిర్దిష్టంగా వాళ్ళ సమయాన్ని చెప్పట్లేదు కనుక. సేమ్ గ్రూప్ 2 మాదిరిగానే ఇండెఫినెట్ అనుకోండి, లేకపోతే డేట్స్ లేకుండా ప్రకటించారని చెప్పొచ్చు. సో దీనివల్ల ఒక క్లారిటీ అయితే వచ్చింది. సడన్గా ఏమైనా ఎగ్జామ్ పెడితే అన్యాయం అయిపోతామేమో అని భావించిన చాలామంది అభ్యర్థులకి ఇది శుభసూచకంగా భావిస్తున్నారు. అలాగే కొంతమంది ఇంకా ఎన్నేళ్ళు చదవాలి, ఎన్ని సంవత్సరాలు చదవాలి అని బాధపడే వాళ్ళు ఉన్నారు. అదే టైంలో కొంతమంది హమ్మయ్య ఇంకాస్త టైం దొరికింది, మమ్మల్ని మేము స్ట్రెంగ్తన్ చేసుకుంటామని ఆనందపడే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ లైన్స్లో మనం చూస్తున్నప్పుడు ఒక విషయం మీద డిఫరెంట్ వ్యక్తులు డిఫరెంట్ రకాలుగా స్పందిస్తారు అని నాకు మనం భావించవచ్చు. సో ఆ లైన్స్లో మరి గ్రూప్ 1కి సంబంధించి సరే, మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళైనా సరే టైం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవటం చాలా మంచి నిర్ణయం అవుతుంది. అలాగే సహనంతో వ్యవహరించడం మరో మంచి నిర్ణయం అవుతుంది. ఎందుకు ఈ పాయింట్ ఇంత క్లియర్గా చెప్తున్నా అంటే, ఇలాంటి పరీక్షల్లో ఉన్న కొద్దిపాటి ఉద్యోగాల్లో తప్పనిసరి విజయం సాధించాలి అంటే మరింత ప్రిపరేషన్, ఎంత చదివినా ఇంకా చదువుతూనే ఉండాలి. కాబట్టి ఒక రకంగా feel it as an opportunity, ఒక మంచి అవకాశంగా ఫీల్ అవ్వండి. ఓకేనా? సో ఫీల్ అయ్యి పట్టు కోల్పోకుండా, ఓర్పుని కోల్పోకుండా మరలా ఏ ఫ్రెష్ రన్నర్గా విజయం సాధించండి. నేను విన్నాను, సచిన్ టెండూల్కర్ తన 100వ సెంచరీ చేయడానికి 99 నుంచి 100వ సెంచరీకి వెళ్ళటానికి మధ్యలో 15, 11 టెస్టుల్లో కానీ లేదా వన్డే మ్యాచ్ల్లో కానీ 95, 96, 97 స్కోర్ చేసి అవుట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా సచిన్ వీరుడు నిరాశ చెందకుండా అలాగే ఫైట్ చేశాడు. అట్ లాస్ట్ 100 సెంచరీస్ చేసినటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందాడు. మరి ఆ ఎడ్జ్లో కూడా అంత పేరు ప్రఖ్యాతులు సాధించినా కూడా అంత ఓపికగా పోరాటం చేయటం, చివరికి తన లక్ష్యాన్ని సాధించటం అనేది సచిన్లోనే కాదు, మీలో కూడా పోరాట యోధులు ఉన్నారు. కాబట్టి పరిస్థితులను తిట్టుకుంటూ కూర్చునేవాడు పతనమవుతాడు. ఆ పరిస్థితులను అర్థం చేసుకుని సద్వినియోగం చేసుకునేవాడు సక్సెస్ అవుతాడు. అందువల్ల ఇప్పుడు లభించిన సమయాన్ని పాజిటివ్గా తీసుకోండి. బాధ కలుగుతుంది, I do agree.
కానీ దాన్ని ఇంకాస్త షైన్ అవటానికి, ఇంకాస్త గట్టిగా కృషి చేయటానికి ఒక ఆపర్చునిటీ లాగా తీసుకుని హార్డ్ వర్క్ చేయండి, రైటింగ్ ప్రాక్టీస్ చేయండి, టైం మేనేజ్మెంట్తో క్వశ్చన్స్కి ఆన్సర్లు రాయండి. ఇవన్నీ గ్రౌండ్ వర్క్ జరిగితే మీకు మంచి అవకాశాలు వస్తాయి. ఇది గ్రూప్ 1 అప్డేట్. ఇక గ్రూప్ 2కి సంబంధించి ఈ క్షణం వరకు కూడా ఏ క్లారిటీ లేదు. అప్పుడెప్పుడో ఒక నెలన్నర క్రితం పోస్ట్ పోన్ జరగటానికి ముందు జరిగినటువంటి ప్లానింగ్లో భాగంగా ఆ నవంబర్ 3ో 6ో ఏదో ఒక డేట్ అన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఆగస్టు అయిపోతుంది, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ పెట్టాలి అనుకుంటే 3 నెలలు అనేది చాలా పెద్ద సమయం. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే సర్వీస్ కమిషన్ చైర్పర్సన్ లేకపోవడం. కాబట్టి సర్వీస్ కమిషన్ చైర్పర్సన్ ఎంపిక అయిన తరువాత ఒక 50-60 రోజుల్లో పరీక్ష పెట్టడం పెద్ద కష్టమేం కాదు. కాబట్టి the worst సినారియోలో సెప్టెంబర్ 15కి సర్వీస్ కమిషన్ 15 లోపల, 15 కని కాదు, సర్వీస్ కమిషన్ వస్తుంది అని అనుకున్న, చైర్మన్ అపాయింట్ అవుతారని అనుకున్నా ఓకే, అక్కడి నుంచి మనకు ఒక 2 months time ఉంది కాబట్టి యథాతథంగా నవంబర్ ఫస్ట్ వీక్లో పెట్టడానికి ఇబ్బంది ఏమీ లేదు. అలాగే మరి పోస్ట్ పోన్ గ్రూప్ 1 అక్టోబర్లో పెడతారా డిసెంబర్లో పెడతారా క్లారిటీ అయితే లేదు. కానీ ఆ ఎగ్జామ్ డేట్స్ కూడా కొత్త సర్వీస్ కమిషన్ కొత్త చైర్పర్సన్ వచ్చినాకనే సాధ్యమవుతుంది అని ఒక స్పష్టత అయితే వస్తుంది. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో అటు గ్రూప్ 1 ఇటు గ్రూప్ 2 ఈ పరీక్షలు పోస్ట్ పోన్ అవ్వటం అనేది కొంతమందికి బాధ కలిగించిన, అంది వచ్చిన సమయాన్ని అందుకోవటానికి అటు బాధపడే వ్యక్తులైనా సంతోషపడే వ్యక్తులైనా మరలా కత్తిని నూరండి, నూరి పరీక్షలకి సిద్ధం కండి, అంతేగాని వెనకడుగు వేయొద్దు. ఉదాహరణ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎకానమీకి సంబంధించి ఏం చదవాలి అని చాలామంది అడుగుతున్నారు గ్రూప్ 1 గ్రూప్ 2 యాస్పిరెంట్స్. దానికి మేము ఒక 15 రోజుల్లో ఒక బుక్లెట్ లాగా ఇస్తాను. ఇంకా నాకు కూడా చాలా డేటా కావాలి, బట్ సరిపోవట్లేదు. అందువల్లే కొంచెం వెయిట్ అండ్ సీ అని లాగా చూస్తున్నాము. కేవలం శ్వేతపత్రాలు లేదా vote on account, second budget, first budget and ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ప్రకటిస్తున్నటువంటి వివిధ రకాలైన విధానాలు, దీంట్లో ఇండస్ట్రియల్ పాలసీ వస్తుందని ముఖ్యమంత్రి గారు చెప్పారు, అలాగే ఎన్విరాన్మెంట్ పాలసీ వస్తుందని ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు, అలాగే ఖనిజ పాలసీ, ఇసుక పాలసీ, ఇలాంటివన్నీ వస్తే స్టఫ్ అనేది రెడీ అవుతుంది. కాబట్టి నేను కొద్దిగా వెయిట్ అండ్ సీ ధోరణిలోనే ఉన్నాను. బట్ మిగతా పార్ట్ వరకు కావాల్సిన కంటెంట్ రెడీ అవుతుంది కాబట్టి మీకు నేను టైమ్లీ రెస్పాండ్ అవుతాను ఏపీ ఎకానమీకి సంబంధించి. ఈ పాయింట్ ఎందుకు చెప్పానంటే ప్రిపేర్ అవ్వటానికి చాలా ఉంది అవ్వాల్సింది. మీరేదో పండిట్స్ అయిపోయారని అనుకోబాకండి, ప్రిపేర్ అవ్వాల్సింది చాలా ఉంటుంది. అలా అనుకుని ఆ ప్రిపేర్ అవ్వటానికి ఒక సుదీర్ఘ వీక్షణతో కృషి చేయండి. ఓకే, ఇది ఈరోజు అప్డేట్స్. ఇక మిగతా జాబ్ క్యాలెండర్ గురించి కానీ ఇతరత్ర అంశాలు ఇంకా అఫీషియల్గా ఏమీ బయటకు రాలేదు. కానీ ఈ మధ్యకాలంలో దాదాపుగా చాలా వేల మంది రిటైర్మెంట్స్ అవటం వలన ఆ వేకెన్సీస్ కూడా వచ్చాయి. కాకపోతే నేను విన్నది ఈ వాలంటీర్స్ కాదు, సచివాలయ ఉద్యోగుల్లో ఇప్పుడున్న 9 మందిలో కొంతమందిని వార్డు మెంబర్స్లో కానీ ఇతర శాఖల్లో కలుపుతారని వింటున్నాము. కలపగా మిగిలిన ఒక పంచాయతీరాజ్ శాఖ ఇంకొకటో రెండో ఉంచి మిగతా వాళ్ళందరినీ ఉద్యోగ వ్యవస్థలోకి తీసుకునే క్రమంలో మరి చూడాలి ఎన్ని ఖాళీలు అంటే ఇప్పుడు రిటైర్ అయినవి రాబోయేవి వీటి మధ్య ఎంత పొంతన కుదుర్చుకోగలుగుతారు అనేది పాలకుల మీద ఆధారపడి ఉంటుంది. బట్ ఎనీవే అటు టెట్, డిఎస్సి లాంటి పరీక్షలు రావటం, అవి జరుగుతూ ఉండటం, అలాగే త్వరలో యూనిఫామ్ జాబులు ఉద్యోగాలకు కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నిరాశ పడకండి. ఖచ్చితంగా మంచి జాబ్ క్యాలెండర్ తోటి తెలంగాణలో మాదిరిగా ఆంధ్రలో కూడా నిరుద్యోగుల కళ్ళల్లో వెలుగు చూడటానికి అవకాశం ఉంటుంది. So I wish you all the best friends. కాబట్టి ఇప్పుడు ఇది అప్పటికి ఉన్నటువంటి UPDATES. Thank you.